నెల్లూరు జిల్లా కలువాయిలోని సీఐటీయూ మండల కమిటీ ఆధ్వర్యంలో మేడే వేడుకలను నాయకులు, కార్మికులు ఘనంగా జరుపుకున్నారు. యూటీఎఫ్ కార్యాలయం వద్ద సీఐటీయూ జెండాను కార్మికులు, నాయకులు ఆవిష్కరించారు. అనంతరం సీఐటీయూ మండల అధ్యక్షుడు ఓబులేసు మాట్లాడుతూ మండలంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు అన్నీ కూడా కలిసి వచ్చి సంఘాన్ని బలోపేతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ వర్కర్లు, ఆశాలు, వీఓఏలు, సీఐటీయూ అనుబంధ సంఘాల కార్మికులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. C I T U, C I T U, C I T U, C I T U.
ఈరోజు కలువాయి మండలం యూటీఎఫ్ ఆఫీసు భవనం నందు మేడే సందర్భంగా మేడే జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇదే విధంగా అన్ని రంగాల కార్మికులు, anganwadi, ASHA worker, mid day meals, V R Os, V O S, అన్ని రంగాల కార్మికులు, హమాలి, భవన నిర్మాణ కార్మికులు అందరూ కూడా పాల్గొని మేడే సందర్భంగా జెండా ఆవిష్కరణ జరగడం జరిగింది. అదేవిధంగా మన కలువాయి మండలంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు అందరూ కూడా ఐక్యతతో కలిసి వచ్చి మన సంఘాన్ని బలోపేతం చేయవలసిందిగా అందరికీ మనవి చేసుకుంటున్నాను. మన కార్మిక సంఘానికి సంబంధించినటువంటి మన సంఘంలో ఉన్న యూనియన్స్ అందరూ కూడా అందరూ కూడా ఏమైనా సమస్యలుంటే మన జిల్లా మన మండల కమిటీ ఉంది. మన కమ మండల కమిటీలో అందరూ కూడా మాకు కమిటీ కార్యదర్శికి కానీ కార్యదర్శి అధ్యక్షులకు కానీ ఏమైనా సమస్యలు ఉంటే తెలియజేస్తే మేము జిల్లా కమిటీ దృష్టికి తీసుకెళ్ళి జిల్లా సెంటర్కి తీసుకెళ్ళి ఏమైనా సమస్యలు ఉంటే మేము పరిష్కరించి అన్ని విధాలుగా మన మండల కమిటీని, సిఐటి నాయకత్వాన్ని బలోపేతం చేయడానికి మా సాయశక్తులు మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి ఇదే మూలకంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.